అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. మీకు కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమాలో ఒక కామెడీ సన్నివేశం ఉంటుంది. pawan kalyan బ్రహ్మానందం గారి మధ్యలో వార్తలు చదవడం, ఇది చాలా పాపులర్ సీన్, అందరికీ తెలిసే ఉంటుంది. బ్రహ్మానందం గారు ఆయన క్రియేటివిటీ యూజ్ చేసి pawan kalyan గారు చెప్పే ఒక సింపుల్ వార్తని భూతద్దంలో పెట్టి చూపిస్తారు. ఎగ్జాంపుల్గా, నటుడు ప్రకాష్ రాజ్ విడాకులు తీసుకున్నారు. ఇప్పుడు బ్రహ్మానందం గారు చెప్తారు, టింగ్ టింగ్. సినిమా వాళ్ళ పెళ్ళిళ్ళు పిటాకులు అవడం చాలా సాధారణమైన విషయం. మొన్న నాగార్జున, నిన్న pawan kalyan, నేడు ప్రకాష్ రాజ్. ఇది ఎందుకు చెప్తున్నానంటే, మన ముద్రగడ పద్మనాభ రెడ్డి, ముద్రగడ పద్మనాభం పెద్దగా పరిచయం అవసరం లేని, గుర్తుంచుకోవడం అవసరం లేని ఒక వ్యక్తి. ఆయన మీద దాడి జరిగింది అని చెప్పి ఒక వార్త ప్రారంభమైంది. ఇంకా అంటే సాధారణంగా దాడి జరిగింది అంటే ఖచ్చితంగా అది ఎవరి మీదైనా, ఆయన పెద్దగా రాజకీయ నాయకుడు అవ్వచ్చు లేదా మామూలు వ్యక్తి అవ్వచ్చు, ఎవరి మీదైనా దాడి జరగడం అనేది మనందరం ఎవరం కూడా సపోర్ట్ చేయకూడని విషయం, అందులో డౌట్ లేదు. సరే, దాడి జరిగింది, దాడి జరిగింది అని వార్తలు స్టార్ట్ అయ్యాయి. అయితే నిజానిజాలు తెలుసుకోకుండా కొంతమంది అవకాశవాదులు, అవకాశం కోసం కుక్కలా ఎదురు చూస్తున్న కొంతమంది వార్తలు ప్రారంభించారు. ముద్రగడ ఇంటిపై దాడి, పరామర్శించిన వైఎస్ఆర్సీపీ నేతలు. పర్వాలేదు, పరామర్శించడానికి ఎవరొకరు వస్తారు. ఇంటిపై దాడి, చంపాలని వచ్చా మిస్ అయిపోయాడు, పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అంట ముద్రగడ ఇంటిపై దాడి, అంబటి రియాక్షన్. ఇవి వార్తలు వాళ్ళ వాళ్ళ ఛానల్లో. ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా కిందకి వెళ్తే ఎన్టీవీలో వాటిలో పిఠాపురం ఎమ్మెల్యే గారు, జనసేన వాళ్ళు అలా చేశారు, ఇలా చేశారు, రకరకాల వార్తలు ఉన్నాయి. ఒరిజినల్గా మీకు ఇప్పుడు నేను ఒక వీడియో చూపిస్తాను. ఆ వీడియో ఏంటంటే, మహావంశీ గారు ఆయన ఛానల్లో అతను ఎవరైతే మాట్లాడారో పెద్దగా మతి స్థిమితం లేకనో లేదా బాగా ఏదో వేయడం వలన మాట్లాడుతున్న మాటలు మీకు చూపిస్తాను. ఇప్పుడు చూడండి.
పిచ్చోడు వాడెవడో రాత్రి ఆయన ఇంటికి పోవటం ఏంది, ఆ కారు అది ఎక్కి గుద్దటం ఏంది, వాడు ఆడ వీరంగం చేయటం ఏంటి, పొద్దున్న పద్మనాభరెడ్డి గారి ఇంటి మీద దాడికి ప్రయత్నం చేసిన జనసేన కార్యకర్త జనసేన నాయకుడని మొత్తం గోల చేయటం ఏంటి, చివరికి ఆ తర్వాత ఉదయం ఆ కుర్రవాడు ఆడకు వచ్చి నాకు పద్మనాభం తాత 50 లక్షలు ఇవ్వాలని చెప్పని వీడి ఇంటి దగ్గర మళ్ళీ ఆడ స్వయం చేస్తా తిరుగుతున్నాడు. వాడంటే మెంటల్ గా పాపం అతను డిజేబుల్డ్, అతను సరిగ్గా లేడు మనస్తత్వం. అతను మళ్ళీ ఉదయం వచ్చి రాత్రి నేనే వచ్చి నేనే గుద్దా జై జనసేన అంటాడు, తగ్గే కూడా ఈడెవడో ఏదో పనులు తప్పు కదా అని చెప్పి ఎవరు చేసినట్లాంటి తప్పే. సుప్లేజీ.
మంగదుర్తి పెరిగింది పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా మాకు మోసం జరిగింది. మీకే తెలుసు, మీకేం తెలిసింది? పార్టీ కోసం పలకరించడానికి వచ్చాను.
ఏ తాతయ్య?
జనసేన పార్టీ పద్మనాభం తాత. రాత్రి వచ్చాను, ఇప్పుడు వచ్చాను, రచ్చ రచ్చ చేశాను. తగ్గేది పుష్పరాజు. రాత్రి వచ్చింది ఏదైతే తాడ్రే పగల తాడ్రే కారుకి తాతి కారుకి చిన్నదే ఆనవరు ఎక్కాను తాతి.
చూశారు కదా, అంటే పాపం మనవాడు ఏం మాట్లాడుతున్నాడో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాడు. అలాంటి ఒక వ్యక్తి తను రకరకాల విషయాల్లో mudragada padmanabham గారు నాకు డబ్బులు ఇవ్వాలి దానికోసం వచ్చాను నేను కావచ్చు, లేదా ఇంకేదైనా కారణాల వల్ల అవ్వచ్చు. అతను జనసేనకు సంబంధించిన వాడా లేదా ఎవరు అన్నది పక్కన పెడితే ఆయన ఇంటి మీద ఒక వ్యక్తి దాడి చేశాడు, ఆయన సరైన స్థితిలో కూడా లేడు. ఇది కరెక్ట్ వార్త. అంటే మన సమాజం రోజు రోజుకి ఎలా తయారవుతుందంటే ఎవరికి వాళ్ళకి సొంతగా ఛానళ్ళు అవి ఉండడం, లేదా ఇంకో నలుగురు ఐదుగురు అమ్ముడైపోయిన ఛానళ్ళు వాళ్ళు వీళ్ళందరూ వాళ్ళకి నచ్చిన వార్తలను వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇలాంటివి కోకొల్లలు. ఇది కేవలం ఎగ్జాంపుల్గా నేను ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటివి ఈ రోజుల్లో చాలా కామన్ అయిపోయింది. సాక్షిలో వచ్చే ప్రతి వార్త మీద మనం డౌట్ పడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కొన్ని కొన్ని వార్తలు మీరు చూస్తే అసలు ఆ వార్తల్లో నిజం ఉండే అవకాశం ఎట్టి పరిస్థితిలో లేదు. ఇలాంటి పరిస్థితుల్లో సాధారణ మనిషి ఏది నిజం ఏది అబద్ధం, ఫేక్ ఏంటి నిజం ఏంటి అని తెలుసుకోలేని పరిస్థితిలో చాలా గందరగోళంలో ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలో. దీనికి పరిష్కార మార్గం పెద్దగా కనిపిస్తుందని నేను అనుకోవట్లేదు. కాకపోతే కొంతమంది పూర్తిగా రాజకీయాల నుంచి పోతే ఈ దరిద్రం వదిలేసే ఛాన్స్ ఉంది. ఆ రోజు వరకు మనందరం వెయిట్ చేస్తూ ఉండాలంతే. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.